Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన channel ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. మన channel ని సబ్స్క్రైబ్ చేసుకునేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి, వాణి యొక్క ఫోటో ఉందా. మన channel name only Moon Divine Tarot. మన channel పేరుకి ముందు కానీ వెనక కానీ ఎటువంటి తోకలు, కొమ్ములు, మిరియాలు, ధనియాలు ఏమి ఉండవు. ఓన్లీ మన channel name Moon Divine Tarot, ఈ మూడే ఉంటాయి. ఓకేనా? అది చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే, నేను ప్రతిరోజు చెప్తూనే ఉన్నా, బట్ కమెంట్లలో అక్క మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఎట్లాగా, మాకు రీడింగ్ కావాలి ఎలాగా అని అడుగుతున్నారు. ఏం చెప్పాలి నేను? రోజు చెప్తూనే ఉన్నా, ఇంత పెద్ద అక్షరాలతోటి ఇక్కడ బోర్డు ఉంది. మళ్ళీ ఆ క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఓకేనా? మీరు నన్ను కాంటాక్ట్ అవ్వాలంటే త్రూ ఈ నెంబరు నుంచి వాట్సాప్ నాకు మెసేజ్ చేయండి. ఏదో ఒక టైంలో నేను చూసుకొని మీకు రిప్లై ఇస్తాను. ఓకేనా? కాల్స్ మాత్రం చేయొద్దు. రైట్. అండ్
కల్లో గుడ్ ఆఫ్టర్నూన్ వాణి అక్క. అక్క, నేను రోజు రోజుకి నీతో ప్రేమలో పడిపోతున్నాను అక్క. నువ్వంటే రోజు రోజుకి ఇష్టం పెరిగిపోతుంది. కల్లో కూడా వస్తున్నావు అక్క. అక్క, నిన్న మేనిఫెస్ట్ చేయమని చెప్పావు కదా అక్క, చేసాము. నువ్వు చెప్పినట్టే చేస్తున్నాము. నిన్న నైట్ గాజు బౌల్లో రోజ్ పెటల్స్, రోజ్ వాటర్ వేసి పక్కన పెట్టుకుంటే రూమ్ అంతా రిఫ్రెషింగ్గా మంచి సువాసనతో చాలా బాగుంది అక్క. ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత చల్ల చల్లని క్లైమేట్లో వేడివేడిగా హాట్ వాటర్లో రోజ్ వాటర్ వేసుకుని రోజ్ పెటల్స్తో స్నానం చేస్తూ ఉంటే మంచి రిఫ్రెషింగ్గా ఒక థెరపీలా అనిపించింది అక్క. రోజు ఇలానే చేయాలి అనిపించింది. బాత్ అయ్యేసరికి వాటర్ పింక్ కలర్లో అయ్యాయక్క. మంచి ఆర్గానిక్ ఫ్రెష్ వాటర్తో స్నానం చేసాము. నువ్వు మాకు మెంటల్లీ ఫిజికల్లీ కూడా అందంగా చేసేస్తున్నావు అక్క మమ్మల్ని. రోజు ఇలానే చేస్తాము.
మొన్న ఒక రిచువల్ చెప్పాను కదా మీకు. ఆ రిచువల్కి సంబంధించి అసలు నన్ను తిన్నారు నిజంగా. చెప్పినవి చెప్పనివి డౌట్లు. కొంతమంది అమ్మ రోజ్ వాటర్లో ఇట్లా రోజ్ పెటల్స్ వేసి నైట్ ఉంచండి అమ్మా అని నేను చెప్పి, పక్క రోజు ఇలా చేసుకోండి అని నేను చెప్తే, దాంట్లో పుదీనా, కొత్తిమీర, ఏంటంటే దమనము, మాసపత్రి అంట. ఎవడేయమన్నాడు అవన్నీ? ఎవడేయమన్నాడు అవన్నీ? నేను చెప్పింది చెప్పినట్టు చేసుకుంటే రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేయండి. లేదు మీ ఇష్ట ప్రకారం చేసుకుంటాను సొంతమైన ఇవి యూజ్ చేసి అని అంటే నన్ను క్వశ్చన్ చేయొద్దు. ఓకేనా? ఎంత అంటే నన్ను నేను ఇక్కడి నుంచి అసలు రెమెడీస్ చెప్పకూడదు అనే అంత విరక్తి పుట్టించారు నాకు.
నేనున్న బిజీ షెడ్యూల్‌లో అరే! ఇది చేసుకొని బాగుపడతారు కదా! అసలు హ్యాపీగా ఉంటారు కదా! ఏదో ఒక సొల్యూషన్ దొరుకుతుంది కదా! ఈ ఈ మంచి రోజుని చేజార్చుకోకుండా చూసుకోవాలి వాళ్ళు. నేను అందుకని ఆ ముందు రోజు అంత హెవీ షెడ్యూల్ ఉన్నా కూడా నేను టైం కుదుర్చుకొని చెప్పిన పాపానికి నిజంగా చెప్తున్నానండి. అందరూ కాదు, కొంతమంది యక్ష ప్రశ్నలు. అసలు ఎట్లా అంటే, అరే పదిసార్లు రిపీట్ చేసుకొని video చూడండి. దానికి ఓపిక ఉండదు. ఒక బౌల్లో ఇలా రోజ్ వాటర్ పోసి పెటల్స్ వేసి, రోజ్ పెటల్స్ వేసి, ఒక కాయిన్స్ ఇందులో మూడు పూట్ల ఇలా వేయండి అని చెప్పా. ఒకరు అడుగుతారు, మీరు రోజ్ వాటర్ పోయమన్నారు కదా, ఆ బౌల్లోనే కాయిన్స్ వేయాలా, పక్కన ఇంకొక బౌల్ పెట్టుకొని ఇంకొక దాంట్లో వేయాలా? నాకు జుట్టు గట్టిగా ఇట్లా పీక్కొని పెద్దగా అరిచేయాలన్నంత ఫ్రస్ట్రేషన్ వచ్చేసింది నిజంగా నాకు. అసలు ఎందుకు చెప్పానురా బాబు అన్నంత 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 ఫ్రస్ట్రేషన్ వచ్చేసింది అనమాట. ఒక ఆమె గిన్నెలో దవనం వేసి రోజ్ పె రోజ్ పెటల్స్ వేసి, అక్క ఇది ఏంటి మాస్పత్రి గమ్మున వాసన వస్తుంది. సారీ అమ్మ, నాకు నవ్వాలో ఏడవాలో అర్థం కాని సిచ్యువేషన్ అనమాట అది. ఒక పక్క ఎనర్జీ లేక ఫ్రస్ట్రేషను, ఒక పక్క మీరు అడుగుతున్న తిక్క తిక్క క్వశ్చన్స్కి నవ్వు. గమ్మున వాసన వస్తుంది మాసుపత్రి, అందుకే వేసానని చెప్పింది. నేను ఇంకా ఆన్సర్ కూడా చేయలే నేను. తర్వాత మళ్ళీ తను మెసేజ్ చేస్తే, నేను చెప్పింది ఏందమ్మా, మాసుపత్రి గమ్మున వాసన వస్తుందని నాకు తెలుసు, బట్ నేనేం చెప్పాను అంతవరకే చేయండి అని చెప్పా. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తలకాయ తిన్నారు బాబోయ్. సరే,
Good afternoon ma'am. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎంతమంది ఎన్ని రకాల చెప్పినా వాణి మేడం మీదకి ఎవరు రారు, సాటి లేరు. దేవుడు ఇచ్చిన గొప్ప వరం అండి మీరు. మీ స్వరం ఎంత అద్భుతంగా ఉంటుందో మీరు చెప్పేది కూడా అలానే ఉంటది. స్పష్టంగా చెప్తారు. మనసులో ఉన్నది ఏదనుకొని మనము మీ రీడింగ్ ఓపెన్ చేస్తామో అదే ఎగ్జాక్ట్గా చెప్తారండి మీరు. కరెక్ట్గా చెప్తారు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా మేము మీకున్నామండి, మేము నమ్ముతాము. చాలా మంది ఆత్మీయులు ఉన్నారు మేడం మీకు. అందరు ఆశీస్సులు పోసుకొని మీరు నిండు నూరేళ్ళు ఉండాలని దేవుణ్ణి కోరుకుంటానండి నేను. నిజంగా చెప్తున్నాను మ్యామ్. చాలా మంచి మనసు మీది, చాలా నవ్విస్తారు, అద్భుతంగా అమ్మలా చెప్తారు. ఇంతకంటే కావాల్సింది ఏముందండి? ఎవరో ఏమన్నారని మీరు బాధపడకండి మ్యామ్. మీ గురించి.
<clears throat>
మ్యామ్, మీ రీడింగ్ కోసం తెలుసా మ్యామ్ ఎన్ని కోట్ల మంది ఎదురు చూస్తున్నారో, ఎంతమంది ఎదురు చూస్తారో తెలుసా? అంత అద్భుతమైన స్వరం అండి మీది. అసలు ఏ మాత్రం మీరు కల్మషం లేకుండా అంత అద్భుతంగా ఎలా చెప్తారు చెప్పండి? చాలా చాలా మంచి మనసు మ్యామ్ మీది. హార్ట్ఫుల్గా చెప్తున్నాను. నిజంగా దేవుడు సృష్టించిన అద్భుతమైన మా మా అదృష్టంగా భావిస్తాము తెలుసా మ్యామ్ మీ స్వరం వినడం. అంత చాలా నచ్చేస్తుందండి. I love you ma'am, I love you so much. మీ స్వరానికి హార్ట్ఫుల్గా చెప్తున్నాను. చాలా చాలా నచ్చుతారు నాకు మీరు. అంత బాగా చెప్తారు రీడింగ్. ఎప్పుడో కానీ మెసేజ్ పెడతాను, కానీ అంత ఇష్టం మీరు నాకు.
నమస్తే వాణి గారు. హ్మ్. చాలా హ్యాపీగా ఉంది వాణి గారు. మీతో పర్సనల్ రీడింగ్ తీసుకున్న తర్వాత నాకు అర్థమైంది. లేకుంటే తను ఎప్పుడో వన్ ఇయర్‌కి అలా వస్తారు. నేను కలిసేదాన్ని కాదు, కలవద్దు అనుకున్నాను. కానీ మీరు చెప్పాను. హ్మ్. చాలా దైవ దర్శనం కూడా చేసుకున్నాము. చాలా ఇచ్చాడేమో ఆ దేవుడు వీళ్ళని గైడ్ చేయమని. నిజంగా కూడా ఇలాంటి రిలేషన్స్ వల్ల ఈ ఏంటి జీవితం అని బాధపడే వాళ్ళకి నిజం కూడా మీరు ఒక దేవుడిచ్చిన వరం లాంటి వారు. హ్మ్. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎంతమంది మీ వల్ల హీల్ అవుతున్నారు. ఎంతమంది అంటే వాళ్ళని వాళ్ళు నిలబెట్టుకోగలుగుతున్నారు. ఆహ్, నిజంగా కూడా ఇ- ఇలా ఒక శరీరానికి జబ్బు కన్నా ఈ మనసుకి వస్తుంది ఇలాంటి జబ్బు. ఇది మరీ ఘోరమైనది. ఇ- ఇలాంటి జబ్బును కూడా మీ హీలింగ్స్ ద్వారా మీరు చెప్పే మాటలు, మీరు చేసే హీలింగ్ నిజం కూడా చాలా బాగుంటుంది వాణి గారు. నిజం కూడా మీరు చల్లగా ఉండాలి. గట్టి గట్టి. ఓకే వాణి గారు.
నమస్తే అక్క, ఎలా ఉన్నారు? మీ పెండులం రీడింగ్ లాస్ట్ మంత్ ఈ మంత్ ఎగ్జాక్ట్‌గా ఎగ్జాక్ట్‌గా సెట్ అయిపోయింది నాకు. లాస్ట్ మంత్ పెండులం చేసినప్పుడు త్రీ క్వశ్చన్స్ అడిగాను. త్రీ క్వశ్చన్స్లో టూ క్వశ్చన్స్ ఎస్ వచ్చింది. నాకు కావాల్సింది అదే. సో సేమ్ దాన్ని నేను ఇప్పుడు మళ్ళీ ఆ, ఏ క్వశ్చన్స్కి అయితే ఎస్ వచ్చిందో దానికి రిలేటెడ్గా ఈ మంత్ పెండులంలో క్వశ్చన్స్ కూడా ఎస్ వచ్చింది. అది కన్ఫర్మ్ అయిపోయింది, జరిగిపోయింది కూడా. Thank you thank you thank you thank you thank you thank you so much అక్క. లవ్ you అక్క.
వాని తల్లి, ఒక విషయం చెప్పమంటావా? పర్సన్ పర్సన్ అని అందరూ ఏడుస్తా ఉన్నారు కదా, ఇప్పుడు ఆ పర్సన్లను వదిలేసినారంతా, వద్దు మాకు దరిద్రాన్ని అని అందరూ నీ ఎంట పన్నారు. ఒకరోజు రీడింగ్ చెప్పకపోతే ఇనుక అసలు తల బద్దలైపోతుంది అందరికి, అంత అడిక్ట్ అయిపోయినారు తల్లి నీకు. నేను మా ఫ్రెండ్స్ కు పంపించినాను, ఒక రోజు రాకపోతే ఫోన్ చేస్తారు, రీడింగ్ రాలేదు రీడింగ్ రాలేదు అని పిచ్చలు అయిపోయినట్టు అయిపోతున్నారు వాళ్ళు. పర్సన్లను వదిలేసినారు. అందరికి బిజినెస్ ఏదో ఒకటి ఇంట్లో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికేటట్టుగా ఒక మంచి రెమెడీ చెప్పమ్మా.
ఓకే. చాలామంది కూడా ఇప్పుడు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ ఆహ్, చిన్న బడ్డీ కొట్టైనా సరే పెట్టుకుంటూ, అవి నాకు ఫోటోస్ పెడుతూ, అక్క ఇగో ఇది మేము స్టార్ట్ చేస్తున్నాక బ్లెస్ చేయండి. ఇదిగో ఈ షాపు ఆహ్, ఒక స్టేషనరీ ఆహ్, ఇలా స్టా ఆహ్, స్టార్ట్ చేస్తున్నాం అక్క. ఆహ్, సో దానికోసం కెరీర్ రీడింగ్ బుక్ చేసుకొని, రీడింగ్ తీసుకున్న తర్వాత వాళ్ళు అది బిజినెస్ స్టార్ట్ చేసుకుంటూ ఆహ్, చాలా చాలా ఏమేమి మోడిఫై మోడిఫికేషన్స్ చేసుకోవాలో అట్లా ఇంట్లో ఖాళీగా ఉంటున్న వాళ్ళు కూడా ఇలాగా కొత్త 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 వాళ్ళ లైఫ్‌లో ముందుకు వెళ్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. అవన్నీ నాకు ఫోటోస్ పెట్టి నా గైడెన్స్ తీసుకొని వాళ్ళు లైఫ్లో ముందుకు ఎదుగుతున్నారు. బిడ్డలను పెట్టుకొని చక్కగా ఆ పాస్ట్ ఏదైతే ఉందో, ఆ నెగిటివిటీ ఏదైతే ఉందో దాన్ని తుడిచేసి కొత్త లైఫ్ స్టార్ట్ చేస్తున్నారు. ఎంతోమంది నాకు ఆ ఫొటోస్తో సహా పెట్టున్నారు. చాలా సంతోషం అమ్మా, చాలా సంతోషం. అది మీ కాళ్ళ మీద మీరు నిలబడండి. ఇవన్నీ కూడు గుడ్డ ఏం పెట్టవు. ఓకే, మనసుకు సంబంధించిందే కాదనట్లా, కానీ అది ఉండాలి. కానీ శృతి మించకూడదు, ఏది కూడా శృతి మించకూడదు. అంటే ఎందుకు ఉండాలి అని అంటున్నానంటే అది మీ చేతుల్లో లేదు. ఎవరు మీ లైఫ్లోకి రావాలి, ఎవరితో మీరు కనెక్ట్ అవ్వాలి అనేది అది ఎవరు మీ చేతుల్లో లేదు. అది divine లెసన్ నేర్పించాలా, ఒక కార్మిక్ పర్సన్ మీ లైఫ్లోకి పంపించారు. ఓకే, లెసన్ నేర్చుకున్నామా, ఆ పెయిన్ని రిలీజ్ చేసేసామా, ఓకే, ఆ పర్సన్తో మీకున్న స్వీట్ మెమోరీస్ ఏదైతే అట్లా ఉంచుకోండి. అది ఎవరు మర్చిపోమన్నా మర్చిపోలేరు, ఎవరు కాదు అన్నా ఏం చేయలేరు. ఓకేనా? ఒక లెసన్ నేర్చుకున్నామా, ఒక బ్యాడ్ జరిగిందా దాని నుంచి లెసన్ నేర్చుకున్నామా, ఓకే, ఇది జరిగిన తప్పు ఇంకొకసారి రిపీట్ చేయకూడదు, రిపీట్ కాకూడదని కూడా కోరుకోండి. జరిగిన నెగిటివిటీ నేటివిటీ సారీ నెగిటివిటీ ఏదైతే ఉందో అది మళ్ళీ రిపీట్ కాకూడదు నా లైఫ్లో అని కోరుకోండి. దానికి సంబంధించి ప్రత్యక్షంగానో పరోక్షంగానో మీరు బా మీరు కాకూడదు బాధ్యులు. మీరు ఎమోషనల్లీ ఫిజికల్లీ అంత స్ట్రాంగ్ ఉండాలి. అదే నా ప్రయత్నం. ఇప్పుడు ఆ ప్రయత్నమే చాలామంది ఒంటరిగా ఉంటున్న వాళ్ళు కూడా బిడ్డల్ని పెట్టుకొని ఒక మంచి లైఫ్ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ చీ చా అని అవతల వాళ్ళ చుట్టాల చేత, వీధి వీళ్ళ చేత, వీళ్ళని అనవసరం వీళ్ళకి పెట్టాల్సి వస్తుంది, వీళ్ళు గుదిబండలా తయారయ్యారే అని ఈసడింపులు అవసరమే లేదమ్మా. భగవంతుడు కాళ్ళు చేతులు అన్నీ ఇచ్చాడు కదా, జీవం పోసాడు కదా, నారు పోసిన వాడు నీరు పోయక తప్పడు కదా. ఆ నమ్మకం పెట్టుకోండి. మిమ్మల్ని పుట్టించిన దేవుడు మిమ్మల్ని ఎలా పోషించాలో ఆయనకు తెలీదా? కాకపోతే ఏమైతే కార్మిక్ డెప్త్స్ ఉన్నాయో అవన్నీ లెసన్స్ నేర్పిస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. అది మీ మంచికే. ఈరోజు కష్టపడినా రేపు సుఖపడ్డానికే. ఆ కష్టాన్ని తట్టుకునే శక్తిని ప్రసాదించమని కోరుకోండి. ఓకేనా? ఎంతోమంది చాలా చక్కగా ఈ రోజులు వాళ్ళ బిజినెస్ చేసుకుంటూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ ఇప్పుడు ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఒక సెల్ఫ్ రెస్పెక్ట్తో బతుకుతున్నారు. అవన్నీ నాకు పంపిస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంది నాకైతే.
వెరీ గుడ్ మా, వెరీ గుడ్. సరే, ఇక్కడ టుడే అండ్ ఇంకొంతమంది Daily గైడెన్స్ పెట్టండి అక్క, మాకు రోజు ఎలా గడుస్తుంది అనేది పిచ్చెక్కిపోతుంది, మీరు గైడెన్స్ ఇస్తున్నప్పుడు మాకు ధైర్యంగా ఉండేది అనే నెంబర్ ఆఫ్ మెసేజెస్ పెడుతూ ఉన్నారమ్మా. నాకు టైం సరిపోక నేను చేయలేకపోతున్నాను, కానీ చేస్తా, ఓకేనా? కొంచెం వీలు చూసుకొని నేను చేస్తా. సరే, మీ person name, date of birth చెప్పుకుంటూ ఉండండి. వాళ్ళ హిడెన్ feelings ఏంటి చూద్దాం ఈరోజు. వాళ్ళ హిడెన్గా దాచుకొని ఉన్న నిజానిజాలు ఏంటి చూద్దాం. రిలేషన్ కూడా ఇంపార్టెంటే, కానీ ఒక లిమిట్. ఓవర్గా ఇచ్చినా ప్రాబ్లమే, ఓవర్గా ఎక్స్పెక్ట్ చేసినా ప్రాబ్లమే. ఇది నేను చెప్తుంది, గుర్తుపెట్టుకోండి. లైఫ్లో డబ్బు, కెరీరు, పిల్లలు, ఫ్యామిలీ ఎంత ఇంపార్టెంటో, సొసైటీ ఎంత ఇంపార్టెంటో, రిలేషన్స్, మెయిన్ రిలేషన్స్ చాలా ఇంపార్టెంట్. కానీ ఏది కూడా బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఎక్కడ రాంగ్ చేస్తున్నారు, ఎక్కడ రాంగ్ చే చేయొద్దు అనేది తెలుసుకోండి ఫస్ట్. ఎక్కడ మిమ్మల్ని మీరు మార్చుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ మీ సెల్ఫ్ రెస్పెక్ట్ కోల్పోవద్దు, ఓకేనా? సరే, please angels, please guide me. Me Swathi Muthyam name, date of birth చెప్పుకుంటుండనమ్మా. Please angels, please guide me. మా వ్యూవర్స్ యొక్క పర్సన్ వాళ్ళ లోపల దాచుకొని ఉంచిన హిడెన్ నిజాలేంటి, రహస్య నిజాలేంటి చూద్దాం మీ విషయంలో. Sometimes I stay awake thinking about you. మీరు అనుకుంటున్నారు కదా, వాళ్ళు మమ్మల్ని మర్చిపోయారు, మేము గుర్తులేదు, వాళ్ళ లైఫ్లో మూవ్ ఆన్ అయిపోయారు. నో, వాళ్ళకి ఇంకా మీరు గుర్తే ఉన్నారు. ఎన్ని సంవత్సరాలు అయిపోయినా సరే మీరు ఇంకా గుర్తే ఉన్నారు. ఒక్కొక్కసారి మీ ఎనర్జీస్ కావచ్చు, ఈ పర్సన్ని నిద్రపోతున్నా కూడా ఉన్నట్టుండి కలల రూపంలోనూ ఉలిక్కిపడి లేచి కూర్చొని మీ తలంపు వచ్చి ఆల్ ఆఫ్ సడను, వాళ్ళు ఆలోచించినా ఆలోచించకపోయినా మీ తలంపు వచ్చి ఆల్ ఆఫ్ సడను లేచి కూర్చొని మీ గురించి ఆలోచించి ఆలోచిస్తున్నారు అనేది నిజం.
I could not let you get close to me. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో తను ఆహ్, మిమ్మల్ని తన దగ్గరికి ఆహ్, లేదా మీకు క్లోజ్‌గా రాలేకపోతున్నారంట. తను మిమ్మల్ని తనకి క్లోజ్‌గా, తనకి దగ్గరగా రానివ్వలేకపోతున్నారంట. తన పరిస్థితి ఏంటి? అది ఇంకొక రీడింగ్‌లో చూద్దాం. Finding out the truth crushed me. నిజం నిజం ఏంటి? అసలు ఈ పర్సన్ ఆహ్, నిజం చెప్పాలి అనుకుంటున్నా ఏం జరుగుతుంది? ఇప్పుడే కదా అన్నాను. నిజం చెప్పాలి అనుకుంటున్నా తన లైఫ్‌లో ఏం జరుగుతుంది? ఎందుకు మిమ్మల్ని తను దగ్గరికి రానీయలేకపోతున్నారు? ఆహ్, తనెందుకు మీ లైఫ్‌లోకి రాలేకపోతున్నారు అనే ఒక నిజము ఆహ్, తనని పిండేస్తుందంట. చెప్పలేకపోతున్నారు. త- తన సిట్యుయేషన్ ఏంటి అనేది ఇన్ future లో వాళ్ళు మీకు కనెక్ట్ అయినప్పుడు ఆహ్, చెప్తారు. ఆ కనెక్ట్ అవ్వడానికి కూడా ప్రాబ్లమ్ ఉంది. ఆహ్, సంథింగ్ వాళ్ళు ఏదో ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారు వాళ్ళ లైఫ్‌లో. అట్ the same time ఆహ్, మీ లైఫ్‌లో ఏదో ఆహ్, వీళ్ళు మిస్‌అండర్‌స్టాండింగ్ చేసుకొనుంటే మిమ్మల్ని పాస్ట్‌లో, అది మిస్‌అండర్‌స్టాండింగ్ అపార్థం చేసుకున్నారు. తప్పు వాళ్ళదే అని ఆ నిజం తెలిసి వాళ్ళు వాళ్ళని పిండేస్తుందనమాట. వాళ్ళ మనసుని పిండేస్తుంది. వాళ్ళ మనసు. ఓకేనా? ఆహ్, నేనే అపార్థం చేసుకున్నాను, తప్పు చేశాను అన్న ఒక ఫీలింగ్ అనమాట. I don't react when people mentioned you. But ఈ పర్సన్ ఒకవేళ మీ ఇద్దరికి తెలిసిన మీ ఇద్దరూ తెలిసిన పర్సన్ ఎవరైనా ఈ పర్సన్ ముందు మీ నేమో, మీ కాన్వర్జేషనో తీసుకొచ్చినా కూడా నాకేం సంబంధం లేదు అన్నట్టుగా ఆహ్, రియాక్ట్ అవుతు రియాక్ట్ అవ్వట్లేదు. అసలు రెస్పాన్స్ లేదనమాట. వాళ్ళ యాక్షన్స్‌లో కానీ, వాళ్ళ బిహేవియర్‌లో కానీ ఒక క్యూరియాసిటీగా ఆహ్, ఫేస్ పెట్టడం కానీ అలా ఏం లేదు. వాళ్ళు నార్మల్‌గా ఉంటున్నారనమాట. మీ పేరు తీసుకొచ్చినా, మీ గురించి కాన్వర్జేషన్స్ వాళ్ళ ముందు జరుగుతున్నా, వీళ్ళు రియాక్ట్ అవ్వట్లేదన్ అంట. I will wait for a sign from you. ఎందుకు అనంటే, మీ నుంచి ఏదో ఒక సంకేతం ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు ఈ పర్సన్. మేబీ, మేబీ ఈ పర్సన్ పాస్ట్‌లో ఆహ్, సంథింగ్ అన్యాయం చేసి ఎళ్ళ ఎళ్ళిన పర్సన్. ఈ పర్సన్ వల్ల ఏదో తప్పైతే జరిగింది పాస్ట్‌లో. అందువల్ల ఈ పర్సన్ తనకి తాను ఆహ్, ఫార్వర్డ్ స్టెప్ తీసుకోవట్లేదు. ఆగుతున్నారు.
తను మిమ్మల్ని ఫ్రెండ్స్ మాటలు వినో, లేకపోతే అదర్ ఫ్యామిలీ మెంబర్స్ మాట వినో, లేకపోతే ఇంకెవరి మాటన్నా వినో, లేదా థర్డ్ పార్టీ ఇన్‌ఫ్లుయెన్సెస్‌లోకి వెళ్ళిపోయో మిమ్మల్ని ఘోరాతి ఘోరంగా బాధ పెట్టారు, అవమానపరిచారో, లేకపోతే అన్యాయం చేశారో, ఈ పర్సన్ మిమ్మల్ని ఫేస్ చేయలేకపోతున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్. అది ఈ పర్సన్ మనసుని పిండేస్తా ఉంది. ఎందుకంటే నిజం తెలిసింది ఏదో. కానీ అది కూడా ఈ పర్సన్ బయటపడట్లా. ఒకవేళ ఆహ్, మీ గురించి ఆహ్, ఎవరైనా మాట్లాడుకుంటున్నా కూడా రియాక్ట్ అవ్వట్లేదు. I lost myself for a little while. నన్ను నేను కోల్పోయాను. ఆ ఏ సర్టెన్ పీరియడ్ అయితే మిమ్మల్ని ఆ పర్సన్ అపార్థం చేసుకున్నారో, ఆహ్, ఏ సర్టెన్ పీరియడ్ అయితే ఆహ్, మీకు అన్యాయం చేశారో, మిమ్మల్ని మీతో చాలా హార్ష్‌గా బిహేవియర్ బిహేవ్ చేస్తున్నారు ఈ పర్సన్. ఆహ్, ఆ కొంత టైము తనను తనని విచక్షణ కోల్పోయాను నేను. నన్ను నేనే కోల్పోయాను. నిన్ను ఈ రకంగా నేను అపార్థం చేసుకొని, నిన్ను ఈ రకంగా నేను ట్రీట్ చేసి అనే ఒక రిగ్రెషన్ కూడా కనపడుతుంది. బట్ అది తన హిడెన్‌గానే ఉంది. బయటకి ఎవరితోనూ ఎక్స్‌ప్రెస్ చేయలేదు, మీతో కూడా. I know that I know that I crossed the line with you. చెప్పానా? తను మిమ్మల్ని ఆహ్, మీ ఓపికకి మించి, మీ సహనానికి మించి మిమ్మల్ని పరీక్షించడం, మీ సహనానికి మించి మిమ్మల్ని ద్వేషించడం, మీ సహనానికి మించి మిమ్మల్ని మాటలనడం, మీ సహనానికి మించి తను మిమ్మల్ని అవమానించడం, తన మాటలతో, సూటిపోటి మాట మాటలతో. సో, అప్పుడది ఆ person ఆహ్, I crossed the line. హద్దుకు హద్దు దాటి నేను నీతో నిన్ను బాధ పెట్టాను అని ఫీల్ అవుతున్నారు. తనకు తెలుసు. I bury myself in work to forget you. చెప్పానా? తనని తనని సమాధి చేసుకుంటున్నారు. ఆహ్, వర్క్‌లో పడి మిమ్మల్ని మర్చిపోవడానికి తన గిల్ట్‌నెస్. మనం ఇప్పుడు ఎవరికైనా ఒక తప్పు చేసామనుకోండి, మన వల్ల తప్పు జరిగిందనుకోండి, మన వాళ్ళకి పోయి సారీ చెప్పేస్తే అయిపోతది. కానీ మన అహం అడ్డం వస్తుంది కదా! ఆహ్, కానీ నిజం మనకు తెలుసుగా, నేను తప్పు చేశాను, నేను కరెక్ట్ చేయలేదు, వాళ్ళు తప్పు కాదు, నేనే తొందరపడ్డాను, నేనే అపార్థం చేసుకున్నాను, తప్పు నాదే. కానీ ఒప్పుకోవడానికి అహం అడ్డం వస్తది. కానీ లోపల పశ్చాత్తాపం తినేస్తా ఉంటది. హిడెన్‌గా. ఎవరితో చెప్పుకోలేరు. ఆ టైప్ ఆఫ్ సిట్యుయేషన్ కనపడుతుంది ఇక్కడ. The timing just was right just was not right for us. ఏం చెప్తున్నారు చూడండి. మీరు ఈ పర్సన్ కలిసిన ఆ పాస్ట్‌లో కలిసిన టైం ఏదైతే ఉందో, ఆ టైం కరెక్ట్ కాదంట. సరైన టైంలో కలవలేదంట. అన్ని ముహూర్తాలు పెట్టుకొని ఆహ్, నక్షత్రాలు, ఆహ్, తారాబలాలు అన్నీ చూసుకొని కనెక్ట్ కావాలి. హ్మ్. సరే.
I wish I could take back my words. చెప్పాను కదా! ఏదైతే మిమ్మల్ని మాటల ద్వారానో, బిహేవియర్ ద్వారానో, చేతల ద్వారానో ఏదైతే మిమ్మల్ని హద్దుకు మించి బాధ పెట్టారో, ఏమనుకుంటున్నారు? ఆ మాటలన్నీ నేను వెనక్కి తీసుకోగలిగితే బావుండు అని ఫీల్ అవుతున్నారు. Must and should ఆహ్, should regression is there. You and I were too young. మనం ఇద్దరము కూడా ఆహ్, ముసలి వాళ్ళు అయిపోయే వరకు కూడా ఆహ్, ఎంత ముసలి వాళ్ళైనా మనం యంగే. ఓకేనా? అంటే మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క ప్రేమ అనేది ఆ ఆ సెన్స్‌లో చెప్తున్నారు. You speak to me through music. చెప్పాను కదా! మిస్ అవుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఆహ్, ఏదన్నా సాంగ్స్ విన్నప్పుడు మీ ఇద్దరికీ మ్యూచువల్‌గా ఏదైనా కోడ్ లాంగ్వేజో, మీ ఇద్దరికి మ్యూచువల్‌గా ఏదైనా సాంగ్ ఇష్టమో, లేకపోతే ఆ పర్సన్ మీకు డెడికేట్ చేసిన సాంగో, లేకపోతే మీరు ఆ పర్సన్‌కి డెడికేట్ చేసిన సాంగో, లేదా తన మనసులోని భావాలతో వ్యక్తపరిచే ఏదైనా పాట ఆహ్, మ్యూజిక్ వింటున్నప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని ఇమాజిన్ చేసుకుంటున్నారు. మిమ్మల్ని మిస్ అవుతున్నారు. వాళ్ళకుంది మనసులో. ఎక్స్‌ప్రెస్ చేయాలి. జరిగిన వాటిల్లో తన తప్పేంటి చెప్పాలి. కానీ అహం అడ్డమొస్తుంది. అహం అడ్డం. I am starting to understand our connection. చూడండి. మీ యొక్క ప్రేమ, మీ యొక్క కేరింగు ఎలా ఉన్నింది? ఈ రోజుల్లో అలాంటి ప్రేమ దొరకడం అదృష్టం. దొరికిన ఆ అదృష్టాన్ని చేజేతులారా వీళ్ళ ఫూలిష్ బిహేవియర్ తోటి, ఇమ్మెచ్యూర్ బిహేవియర్ తోటి, వీళ్ళ తొందరపాటుతనంతోటి, చెప్పుడు మాటలు విన్న ధోరణితోటి, ఆహ్, వీళ్ళ మెంటాలిటీ తోటి, వీళ్ళ అబ్యూజివ్ లాంగ్వేజ్ తోటి, వీళ్ళ అపార్థాలతోటి నాశనం చేసుకున్నారు. ఇప్పుడిప్పుడే ఎదురు దెబ్బలు తింటున్నప్పుడు మీరేంటి? చుట్టుపక్కల సొసైటీలో ఎలాంటి పీపుల్ ఉన్నారు? సో, అలాంటి వాళ్ళతో మీ బిహేవియర్‌ని కంపేర్ చేసుకుంటే మీరు తనకి ఎంత ప్రేమను అందించారు? ఎంత అండర్‌స్టాండింగ్ చేసుకున్నారు తనని? ఎంత కేరింగ్‌గా చూసారు? ఎంత ఎమోషనల్‌గా కనెక్ట్ అయ్యారు? ఈ రోజుల్లో ఎక్కడున్నాయమ్మా emotions? ఆ! మా ఇంటికొస్తే ఏం తీసుకొస్తావు? మీ ఇంటికొస్తే నాకేమి ఇస్తావు? ఈ టైపే. అలాంటి దీంట్లో మీ యొక్క ఇంపార్టెన్స్ చెప్పాను కదా! ఎప్పటికైనా మన చేసిన మంచి మనకే ఉంటదమ్మా. గుర్తుపెట్టుకోండి. That అది ట్రూ సోల్‌తో చేయండి.
I hide who I really am from you. చెప్పానా? ఇప్పుడు ఇదంతా రీడింగ్ కూడా దేనికోసం? తన మనసులో ఏమి HIDDEN దాచుకొని ఉంచారు. లాస్ట్ కూడా అసలు ఇది ఫస్ట్ రీడ్ చేయాలి. ఇవన్నీ నేను చెప్పిన తర్వాత బాటమ్ ఎనర్జీ చాలా ప్రామినెంట్ ఎనర్జీ ఉంటుంది. I hide, నేను దాచి ఉంచాను. ఆ HIDDEN దాచి ఉంచిన ఆ రహస్యాలనే మీ గురించి ఏమి ఆలోచిస్తున్నారు, ఏం అనుకుంటున్నారు అనే దాన్ని నేను బయటకు తీసుకొచ్చి పెట్టాను. ఫైనల్లీ కార్డ్ కూడా మేజర్ ఎనర్జీ కూడా ఏం చెప్తున్నారు మీ person? I hide who I really am from you. నేను ఎవరిని, నా మనసులో ఏముంది, ఏం ఆలోచనలు ఉన్నాయి అనేది నేను నా మనసులోనే దాచుకొని ఉంచాను. ఆ దాచి ఉంచిన ఆ రహస్యాలన్నింటినీ మనం బట్ట బయలు చేసేసాం చేసేసాం అంతే. I want to be more than friends. ఓకేనా? మీరు అనుకోవచ్చు ఒకవేళ ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే జస్ట్ ఫ్రెండ్లీ మేనర్లో హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అందాము, వాళ్ళు కూడా అట్లనే స్టార్టింగ్ బిహేవ్ చేస్తారు. కానీ వాళ్ళ ఇంటెన్షన్ మాత్రం not only friends, అంతకంటే ఎక్కువ ఈ పర్సన్ మీ నుంచి ఫీల్ అవుతున్నారు. వాళ్ళు అలాగే ఉంటారు. చాలాసార్లు చెప్పాను నేను, ఫ్రెండ్స్ రిలేషన్లోకి రావచ్చు, కానీ ఒక రిలేషన్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి ఫ్రెండ్స్లా మాత్రం ఉండలేరు, ఉండరు కూడా. అది అబద్ధం, వాళ్ళని వాళ్ళు మోసం చేసుకోవడమే అది. ఓకేనా? రైట్. ఏంజల్ గైడెన్స్ కూడా చూస్తాను మీకు ఏం చెప్తున్నారు ఏంజల్స్. ప్లీజ్ ఏంజల్స్, మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? Ask your angels, choose a new direction, be assertive, reconsider. ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఏంజల్స్, ఒక్కసారి మీరు ఈ పర్సన్ నాకొద్దు, ఇట్లాంటి వాడు నాకొద్దు, లేకపోతే ఇట్లాంటి ఆమె నాకొద్దు, లేకపోతే వాళ్ళు ఎప్పటికి నా లైఫ్లోకి వచ్చినా నాకొద్దు, నేను యాక్సెప్ట్ చేయను, ఇట్లాంటి ఎనర్జీస్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకసారి రీకన్సిడర్ చేయండి, పునరాలోచించండి, ఆశావహ దృక్పథంతో ఉండండి. అంటే ఒక ఒక పాజిటివ్ హోప్. ఎవరూ ఉత్తములు కాదు, ఎవరు చెడ్డవాళ్ళు కాదు. ప్రతి మనిషిలోనూ మంచి చెడు రెండూ ఉంటాయి. ఆ రెండింటిని కూడా సమంగా యాక్సెప్ట్ చేయడానికే సిద్ధపడండి. వాళ్ళు ఈరోజు మీకేదో అన్యాయం చేసేసారు, తప్పు చేశారు, వాళ్ళ బుద్ధి భ్రష్టించి అలా చేశారు ఆ టైంకి. ఓకే, మార్పు అనేది సహజం కదా, మారతారు, ప్రతి వాళ్ళు మారతారు, ఎంత చెడ్డోళ్ళైనా సరే. కాకపోతే టైం బీయింగ్ అంతే, మారతారు. కానీ ఆ మార్పుని వాళ్ళు మారిన తర్వాత ఆ మార్పుని ఎక్స్పె యాక్సెప్ట్ చేయండి. ఒకే భ్రమల్లో అంతే, అంతకుముందు వాళ్ళు ఎలా ఉన్నారో ఇప్పటికీ అంతే ఉన్నారు అనే ఒక ఫీలింగ్తో వద్దు.
మన మైండ్ కూడా మారాలి కదా! మీ మైండ్ కూడా మారాలి కదా! వాళ్ళు మారి వచ్చినప్పుడు కాకపోతే అబ్జర్వ్ చేయండి. వాళ్ళు నిజంగా మారారా లేదా అనేది అబ్జర్వ్ చేసుకొని నిజంగా మీ ఇంట్యూషన్‌కి ఎస్ వాళ్ళు మారారు, మంచిగా కరెక్ట్ జెన్యూన్‌గా ఉన్నారు అని మీ మనసుకి అనిపిస్తే అప్పుడు మీరు యాక్సెప్ట్ చేయండి. ఒకసారి పునరాలోచించండి. లేదు ఇంకా నాకు వద్దనే వద్దని భీష్మించుకొని ఎవరైతే కూర్చున్నారో, అంటే వాళ్ళ వల్ల మానసికంగా అంత గాయం పడి ఇంకా ఎలాంటి సిట్యుయేషన్ నుంచో చూడండి. ఏదైతే మీరు ఆలోచిస్తున్నారో అది నో అని చెప్తున్నారు. అంటే నాకొద్దు ఈ పర్సన్ ఎవరో అనుకుంటున్నారు. ఇంకా నాకొద్దు, నా లైఫ్‌లోకి వచ్చినా నేను ఎంటర్ చేయను. సో, నేను ఇంక వాళ్ళని నమ్మను. ఇట్లా ఎవరైతే అంటున్నారో వాళ్ళకి నో అని చెప్తున్నారు. నో. రీకన్సిడర్. ఒకసారి పునరాలోచించండి. ఆశావహ దృక్పథంతో ఉండండి. హ్మ్. లేదు నాకింకా కూడా ఆహ్, మీరు ఎంత చెప్పినా, ఎన్ని చెప్పినా నాకసలు నమ్మకం లేదు. తన గురించి నాకు బాగా తెలుసు. నాకొద్దు అని ఎవరైతే అనుకుంటున్నారో, నా వల్ల కాదు, ఇంక మీ మనసు ఒప్పుకోవట్లేదో, వాళ్ళు మాత్రం న్యూ డైరెక్షన్ చూస్ చేసుకోండి. వేరే మార్గంలోకి ఇంకొక డైరెక్షన్, అది మీ కెరీర్ కావచ్చు, అదర్ సిట్యుయేషన్, అదర్ పర్సన్ కావచ్చు, ఆహ్, లేకపోతే ఆహ్, మీ లైఫ్‌లో మీకు ఎటు మీ గోల్స్ ఉన్నాయో, లక్ష్యాలు ఉన్నాయో ఆ వైపుగా మీరు డైరెక్షన్ చూస్ చేసుకొని ముందుకెళ్ళిపోవచ్చు. ఓకేనా? ఏది ఏమైనా నిర్ణయం తీసుకునే ముందు ఏంజల్స్‌ని అడగమని చెప్తున్నారు. ఓకేనా? ఏంజల్స్‌ని అడగడం అంటే ఆహ్, మీ గట్ ఫీలింగ్ ఏం చెప్తుందో అది అన్నా వినండి. లేదు మీకు అది అర్థం కాకపోతే రీడింగ్ అయినా బుక్ చేసుకొని రీడింగ్‌లో తెలుసుకొని ఆ తర్వాత ఆహ్, స్టెప్ తీసుకోండి. ఓకేనా? ఏంజల్స్ అదే చెప్తున్నారు. Right? This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.